హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మండే రోజు. ఇవాళ మా ఇంట్లో పూజ చేసుకుంటూ నేను ఏమేం చేశాను, ఎలా చేశాను అన్నది మొత్తం అయితే చూపిస్తాను. ఈ వినాయకుడు చవితికి మీరందరూ కూడా ఒకే రకం పిండితోటి 5 రకాల పిండి వంటలు అయితే వెరైటీగా చేసి గణపతికి నైవేద్యం కింద పెట్టేసేయండి. చాలా సింపుల్గా వీడియోలో అయితే చూపించేస్తున్నాను. ఈజీగా అవ్వాలి మనకి. పొద్దున్నే లేచి పని అయితే గణపతి చవితి రోజు అయితే అవ్వదు కదండి. పని తొందరగా అవ్వదు. పాలీలు కట్టుకోవాలి, గుమ్మాలకి మామిడాకులు, పువ్వులు ఇవన్నీ ఉంటాయి, ముగ్గులు ఉంటాయి, పనులు ఉంటాయి, కిచెన్లో పని చాలా పని ఉంటుంది. అదే అందుకని సింపుల్గా ఇలాగా ఒకే రకం పిండితోటి 5 రకాల పిండి వంటలు అయితే వండి నైవేద్యం కింద ఈ గణపతికి ఈ చవితి రోజున, వినాయకుడి చవితి రోజున గణపతికి నైవేద్యం కింద పెట్టండి. చాలా సింపుల్గా చూపించేస్తున్నాను. అవి ఏంటంటే ఫస్ట్ గణపతికి ఎంతో ఇష్టమైన మోదకాలు, కొబ్బరి నంజుతోటి మోదకాలు, అలాగే కుడుములు, ఉండ్రాళ్ళు, కుడుముల పాయసం, ఉండ్రాళ్ళ పాయసం అంటారు, పాల తాలికలు అంటారు మా సైడు. నేనైతే చిన్నప్పుడు మా అమ్మని పాములు పాయసం చేసావా అమ్మ అని అడిగేదాన్ని. గణపతి పండక్కి కంపల్సరీ, ఈ గణపతి పండక్కి కంపల్సరీ గణపతికి ఎంతో ఇష్టమైన ఈ నైవేద్యాలతో పాటు దోసపండు కూడా పెట్టాలంటండి. గణపతికి ఎంతో ఇష్టం అంట దోసపండు నైవేద్యము. అందుకని చెప్పి దోసపండు కూడా మీకు మార్కెట్లో ముందు రోజే తీసుకుని నైవేద్యం కింద అయితే పెట్టండి. అలాగే తుమ్ముకూర అని అంటారు గణపతికి. ఇక్కడ తెలంగాణలో తుమ్ముకూర పెసరపప్పు వేసి వండుతారు, చింతకాయలు వేసి వండుతారు, వండి నైవేద్యం పెడతారు పప్పుది. అది కూడా ఇష్టం అంట, అది కూడా పెడతారు. మాకైతే ఇక్కడ గణపతి పండక్కి మా సైడ్ అయితే, అమ్మ వాళ్ళ సైడ్ అయితే పెట్టారండి, ఇవే పెడతారు. ఈ కొబ్బరి కజ్జికాయలు అంటారు, మోదకాలు అంటున్నారు ఇక్కడ, కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసము, పాల తాలికలు, ఇది నైవేద్యం. అలాగే సింపుల్గా పులిహోర ఒక్కటే చేసుకుంటే గారెలు, పులిహోర, బూరెలు, మీ ఇష్టం అవి, మీ ఆప్షన్ అవి. మెయిన్ అయితే గణపతికి ఇష్టమైనవి ఇవేనండి. నేనైతే ఈ 5 రకాలు చేసి చూపించేస్తాను, ఎలా చేశాను ఏంటి అన్నది మొత్తం అయితే చూసేయండి. అలాగే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి, ఛానల్ని షేర్ చేయండి, ఓకేనా. ఫస్ట్ ఇక్కడ ఒక కుక్కర్ తీసుకుని, అంటే గిన్నె పెద్దది కొంచెం మందపాటి గిన్నె తీసుకుని అందులోని ఒక 2 లోటాలు నీళ్ళు అయితే వేసుకున్నానండి. లోటాలు నీళ్ళు వేసుకుని ఇక్కడ వచ్చేసి మరిగినప్పుడు, కొంచెం నీళ్ళు మరిగినప్పుడు కొబ్బరి ముందుగా కొబ్బరిని తురుము పెట్టేసుకున్నాను. ఆ పొడి వేసేసుకున్నాను. కొబ్బరి తురుముని ఒక గుప్పుడు వేసుకున్నాను. అలాగే బియ్యపిండి ఒక 2 కప్పులు బియ్యపిండి వేసి మంచిగా కలిపేసుకున్నానండి. పిండి బాగా ఉక్కాలి, అంటే ఉక్కడం అంటే ఉడకాలి, మేము ఉక్కడం అంటాము. ఇలా బియ్యపిండి ఉక్కుపోయినాక ఒక పెద్ద బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇవి ఎందుకు చేస్తున్నాను ఏంటి అని అనుకోవచ్చు, మీ అందరికీ డౌట్ రావచ్చు. ఇది వచ్చేసి మా పిల్లలకి స్కూల్లోని ఇవాళ గణపతిది వినాయకుడి చవితి సెలబ్రేషన్ అయితే జరుగుతుందండి స్కూల్లోని. అయితే గణపతిని తెస్తున్నారు. మా పెద్ద బాబు అమ్మ గణపతిని తెస్తున్నారు, సెలబ్రేషన్ ఉంది కదా, గణపతికి ఇష్టమైన నైవేద్యం వండిస్తావా, నేను తీసుకెళ్తాను స్కూల్కి అని చెప్పాడు మార్నింగ్. సరే అయితే అని చెప్పేసి మార్నింగ్ లేవగానే లేచి ఇంట్లో పని అంతా అయిపోయింది. పూజ అయిపోయినాక పిల్లల కోసం ఇట్లాగా వంట చేయాలి కాబట్టి వంటతో పాటు ఇది కూడా చేస్తున్నాను అనమాట. ఓ పక్కన రైస్ కడిగిపెట్టాను, పక్కన చాయ్ పెట్టాను. ఇక్కడ వచ్చేసి బెండకాయ వేపుడు పెట్టానండి. కొబ్బరి వేసి బెండకాయ వేపుడు చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ బియ్య పిండి ఉడకబెట్టేసాను కదా, పక్కన పెట్టేసిన. పక్కన పెట్టేసి దీంట్లోకి కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకున్న సపరేట్గా. ఇంకొంచెం పిండిలో ఉప్పు, బెల్లము, కొబ్బరి వేసేసుకుని మంచిగా కలిపేసుకుని ఇలాగా ముద్దలాగా. అప్పుడు నేను ఇది చక్రాలు జంతికలు ఒత్తేది ఉంటుంది కదా, దాంతో ఇలాగా ముద్దలా చేసేసి ముందు ఫస్ట్ పిండి చల్లగా అయ్యే లోపల నేను ఒక గిన్నె తీసుకుని 2 లోటాలు నీళ్ళు వేసేసుకుని బెల్లం హాఫ్ కేజీ బెల్లం వేసుకుని పాకం పట్టిన, మరిగినది కరిగింది. కరిగినాక అప్పుడు ఈ పిండి మనం ఏదైతే చక్రాలు వత్తామో చక్రాలతోటి అది అందులో పిండేసాను అనమాట. అది కాదు సన్నగా వస్తున్నాయని చెప్పేసి నేనైతే చేతితోటే ఒత్తేస్తున్నానండి. పొడిపిండి వేసుకుని ఇలాగా ఉండలు చేసేసుకుని పాములు అయితే ఒత్తేస్తున్నాను. మేమైతే మా భాషలో పాములు అనేదాన్ని నా చిన్నప్పుడు అంతా కూడా పాములు పాయసం పాములు పాయసం అంటున్నారు, కానీ పాల తాలికలనే అంటారు చాలా ఎక్కడైనా కూడాని. కొంతమంది ఉండ్రాలు చేసుకుని దాంట్లో వేస్తే ఉండ్రాల పాయసం అని కూడా అంటారు. నేను రెండూ వేసానండి, పాములు చేశాను అలాగే ఉండ్రాలు చేసి ఇలాగా పాకంలో అయితే వేసేసాను. వేసేసినాక కొబ్బరి అలాగే పాలు ముందుగా కాగబెట్టేసుకున్న పాలని, పచ్చి పాలు కాదు ఇవి, కాగబెట్టిన పాలు అందులో వేసి తర్వాత టేస్ట్ కోసము కొంచెం ఇలాచీ పౌడరు వేయాలి కాబట్టి ఇలాచీలు అయితే దంచేసి ఇలాగ ఇలాచీలు కూడా వేసేసానండి. వేసి కొంచెం అటు ఇటు కలుపునిచ్చాము. ఇంకొకటి ఏంటంటే పాయసం అంటే కొంచెం పలచగా ఉండాలి అనుకుంటారు, నాకైతే ఇష్టం ఉండదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇంకోటి ఏంటంటే స్కూల్కి కదా పిల్లలకి ఇలా పాయసం చేతిలో వేస్తే కారిపోతుంది కదా, అట్లా బౌల్స్లో వేయడానికి కుదరదు. ఎవరు ఎంతమంది తెస్తారో తెలియదు. నేను కొంచెమే చేసి పంపిస్తున్నాను అనమాట. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లలు ఇద్దరికి చేసి ఇచ్చాను. అందుకని చెప్పి నేను ఇట్లా కొంచెం చిక్కగా దగ్గరగా చేశాను అనమాట. అది అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఉండ్రాలు అదే పాములు పాల తాలికలు అయిపోయినాయి, పక్కన పెట్టేసినాక ఇంకా కడాయి తీసుకుని ఇక్కడ బెండకాయ తాలింపు అయితే వేసాను. అది అయ్యే లోపల మళ్ళీ ఇంకో కడాయి తీసుకుని ఇక్కడ కొబ్బరి తురుము పెట్టుకున్న ముందు పెట్టుకున్న కొబ్బరి తురుము అలాగే బెల్లము వేసేసి మంచిగా అది కరిగే వరకు కలుపుతూ ఉన్నాను అనమాట. చూసారా ఇక్కడ 3 రకాలు ఓ పక్కన అవుతున్నాయి అన్నమాట. అక్కడ పాల తాలికలు ఉడుకుతున్నాయి, ఇక్కడ బెండకాయ వేపుడు, ఇక్కడ వచ్చేసి కొబ్బరి నంజు. కొబ్బరి నంజు కూడా రెడీ అయిపోయింది, కరిగింది. కరిగినాక ఇప్పుడు ఇలాచీ కూడా దంచి వేసేసాను. ఒక 2 ఇలాచీలు దంచి వేసేసి చూసారా ఎంత బాగుందో, కొబ్బరి నంజు కూడా రెడీ అయిపోయింది.
ఇలా రెడీ అయినప్పుడే నేను ముందుగా సపరేట్గా పిండిని పెట్టాను కదా పక్కన, ఆ పిండిలోని ఉప్పు లేదు ఏమీ ఉండదు. చప్పిడి కుడుములు అంటారు, చప్పిడి ఉండ్రాళ్ళు. మా సైడ్ అయితే చప్పిడి ఉండ్రాళ్ళు అంటారు. గణపతికి ఈ ఉండ్రాళ్ళు పెట్టి చప్పిడిగా నైవేద్యం చేస్తారు. 11 ఉండ్రాళ్ళు, 9 ఉండ్రాళ్ళు లేదా 12, 20 అట్లా ఎంత అంటే అన్ని వేసి పెట్టుకుంటారు అన్నమాట. అది పెట్టుకున్నాము. ఇలాగా ఉండ్రాలు చేసి పెట్టేసినాయి. ఒక ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఇడ్లీ కుక్కర్ తీసుకుని వాటర్ వేసేసి అడుగున దాంట్లో ఒక ప్లేట్లో ఈ ఉండ్రాళ్ళు అయితే వేసి పెట్టేసి ఇంకొక ప్లేటు పైన పెట్టి స్టవ్ పైన పెట్టాను. ఇవి ఉడుకుతూ ఉంటాయి, నీళ్ళు వేడవుతూ ఉంటాయి అని చెప్పేసి మూత పెట్టి వచ్చి ఇక్కడ వచ్చేసి మోదకాలు చేయడానికి, కొబ్బరి నంజు మోదకాలు చేయడానికి మోదకాలు చేసేది ఇది ఇంట్లో ఉంది నాకు ఆల్రెడీ. మీకు లేకపోతే మార్కెట్లో దొరుకుతున్నాయి చూడండి. లేదు అనుకుంటే చిన్న ఉండలు చేసేసుకుని గుంటగా పెట్టుకుని తర్వాత ఈ కొబ్బరి నంజు పెట్టుకుని చేత్తో కూడా ఇలాగా మనం చేసేసుకోవచ్చు. ఇదైతే చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట. మోదకాలు చేసుకునేది ఉందంటే ఇంట్లో చాలా సింపుల్గా తొందరగా అయిపోతాయి. నాకైతే ఇంత ఈజీగా అయిపోయినాయి అన్నమాట. కొంచెం పిండి తీసుకుని మోదకం దాంట్లో పెట్టేసి తర్వాత కొంచెం కొబ్బరి నంజు కూడా ఉండలా చేసి దాంట్లో మయంగా పెట్టి ఇలా నొక్కానండి, కొంచెం పిండి పెట్టి. అంతేనండి, చాలా సింపుల్గా మోదకాలు అయితే అయిపోయినాయి. తర్వాత కజ్జికాయలు కూడా కొంచెం పిండి ఇలా పెట్టేసి దానిపైన కొబ్బరి నంజు పెట్టి ఇలాగైతే ఒత్తేసాను. అవి కూడా రెడీ అయిపోయినాయి. ఒకే రకం పిండితోటి 5 రకాల వెరైటీలు అయితే ఈరోజు ఇప్పుడు గణపతికి నైవేద్యం కింద చేసి ఇస్తున్నాను అనమాట. మోదకాలు అయిపోయినాయి, కజ్జికాయలు అయిపోయినాయి. ఎన్నో చేయట్లేదండి, 1 2 అట్లా కొంచెం ఏదో వీడియోకి మీకు చూపించడానికి ఒకే రకం పిండితోటి 5 రకాలు చేసుకోవచ్చు అని చాలా సింపుల్గా అయిపోద్ది. వినాయకుడి పండక్కి ట్రై చేస్తారని చెప్పేసి నేనైతే చూపించేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కొంచెం పిండిలో కొబ్బరి అలాగే బెల్లము కొంచెం ఉప్పు కూడా వేసి కలిపి పెట్టుకున్నది. ఇది ఇలా కలిపేసుకుని కుడుములు ఇవి పెద్ద పెద్ద ఉండలు చేసుకుని నేను పక్కన పెట్టుకున్న మోదకాలతో పాటు కుడుములు కూడా రెడీ అయిపోయినాయి. వీటిల్లోని శనగపప్పు నానబెట్టుకుని ఉడకబెట్టి వేస్తారు. అవి రవ్వ ఉప్మా, అదే బియ్యం రవ్వతోటి చేస్తారు కుడుములు. నేనైతే బియ్యం అదే రవ్వ సపరేట్గా ఉడకడం అవన్నీ టైం వేస్ట్ అని చెప్పి నేనైతే ఇట్లాగా బియ్యం పిండి ఉడకబెట్టిన దాంట్లోనే బెల్లము అలాగే కొబ్బరి కలిపేసి కుడుములు కూడా తయారు చేసేసాను. చప్పుడు కుడుములు అంటారు, స్వీట్ కుడుములు అంటారు. నాకు బెల్లం కుడుములు అంటేనే చాలా ఇష్టం. శనగపప్పు వేసినవి నాకు అంత ఇష్టం ఉండవు. అది కొబ్బరి పచ్చడి చేసుకొని మంచిగా పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. అది రవ్వ ఉప్మా బియ్యం రవ్వతోటి చేస్తారన్నమాట, శనగపప్పు వేసి. అవి కుడుములు అంటారు, చప్పుడు కుడుములు అంటారు. అవి చేయొచ్చు. నేనైతే నాకు టైం లేదు కాబట్టి ఇలాగ ఒకే రకం పిండితోటి ఇన్ని రకాల వంటలు అయితే 5 రకాల ప్రసాదాలు అయితే చేసి నైవేద్యం కింద పెట్టేశాను. అలాగే పులిహోర కలుపుకోవాలంటే పులిహోర నైవేద్యానికి కావాల్సింది బూరెలు, గారెలు, ఇంకా చలివిడి, వడపప్పు, పానకం. ఈ గణపతికి ఇలా చేసి నైవేద్యం కింద పెట్టండి. చాలా సింపుల్గా ఐదు రకాలు ఒకే రకం పిండితోటి ఐదు రకాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఈ వినాయకుడి పండుగకి ట్రై అయితే చేయండి. Thank you.